శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. మహాకవి కాళిదాసు శ్యామలాదేవిని దర్శించి ఆమె అనుగ్రహంతో వచ్చిన జ్ఞానంతో ఆ తల్లిని స్తుతించడం జరిగిందని, అదే శ్యామలాదండకం అనే పేరుతో సుప్రసిద్ధమైందని తెలుసుకుని ఉన్నాం కదా. అలాగే ఆయన ఆ తల్లిని వర్ణిస్తూ చేసినటువంటి శ్యామల నవరత్న మాలిక అది కూడా చాలా ప్రసిద్ధమైనటువంటిది. మనందరికీ దేవీ నవరత్న మాలిక ఆదిశంకరులో విరచితమైనటువంటి దేవీ నవరత్న మాలిక గురించినటువంటి అవగాహన ఉంది. కానీ చాలామందికి ఈ శ్యామలా నవరత్న మాలిక అనేటువంటిది కూడా ఒకటి ఉందనేటువంటి విషయము తెలియదేమో అని నేను అనుకుంటున్నాను. కాబట్టి మనం ఈ నవరాత్రుల్లో రోజుకి ఒకటైనా సరే భావసహితంగా నేర్చుకుని ఆ చివరి రోజున ఆ తల్లికి మనం కూడా స్వర పుష్ప మాలికలను సమర్పించుకుందాం అనేటువంటి ఉద్దేశంతో, సత్సంకల్పంతో దీన్ని మనం అధ్యయనం చేస్తున్నాం కదా. అసలు దేవీ స్తోత్రానికి నవరత్న మాలిక అనేటువంటి పేరు పెట్టడంలో గల ఔచిత్యం ఏమిటో ముందుగా తెలుసుకుందాం. నవరత్నాలు అందరికీ తెలిసినవే, తొమ్మిది రత్నాలు. అత్యంత విలువైనటువంటి తొమ్మిది రాళ్లను, అంటే అవి ముత్యం, కెంపు, పగడము, గోమేధికము, నీలము, వజ్రము, పుష్యరాగము, పచ్చ, వైడూర్యం. జ్యోతిషాస్త్రం ప్రకారం ఈ తొమ్మిది గ్రహాలకు, నవగ్రహాలకు ఈ నవరత్నాలకు అత్యంత సంబంధమైనటువంటిది ఉంది అంటారు. ఈ నవరత్నాలలో ఏది ధరించినా అందులో దాగి ఉన్నటువంటి ఆ కాస్మిక శక్తి అనేటువంటిది మనిషికి అందించబడుతుంది. అన్నీ కలిపి నగలుగా ధరిస్తే అన్ని గ్రహాల ప్రభావం నుంచి కూడా మనం మేలు పొందగలుగుతూ ఉంటాం. అలా నవరత్నాలకు ఒక విశిష్టత అనేటువంటిది ఉంది. ఇక అసలు విషయానికి వస్తే తొమ్మిది నవరత్నాలు ఉన్నాయి సరే, స్తోత్రాన్ని నవరత్న మాలికగా ఎందుకు రచించడం జరిగింది? ఆదిశంకరులు కూడా దేవి నవరత్న మాలిక అన్నారు కదా. అంటే తొమ్మిదికి ఉన్నటువంటి విశిష్టత ఏమిటి, అది కొంచెం తెలుసుకుందాం. తొమ్మిది కాకుండా అంతకన్నా తక్కువ ఎక్కువ శ్లోకాలతో స్తుతించి ఉండొచ్చు కదా అనే సందేహం కూడా కలగచ్చు. దానికి సమాధానం ఏంటంటే తొమ్మిది అంకెకున్నటువంటి ప్రాధాన్యత చాలా గొప్పది.
ఇది బేసి సంఖ్య. ఒకే అంకెగల సంఖ్యలో ఇదే పెద్దది. ఒకటి నుంచి తొమ్మిదిలోగా తొమ్మిదే పెద్దది కదా. ఇక మన సంస్కృతి, భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో ఈ అంకెకు చాలా విశిష్టత ఉంది. జ్యోతిషపరంగా నవగ్రహాలు, తత్వపరంగా పంచభూతాలు, కాలము, జీవాత్మ, పరమాత్మ, అంతరిక్షము ఇవి. ఇంకా పర్వదినాలలో మనం గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు ఇలా జరుపుకుంటూ ఉంటాం కదా. ముఖ్యంగా అమ్మవారికి సంబంధించినటువంటి శ్రీచక్రము నవావరణ రూపము. అలా అనేకమైనటువంటి విశిష్ట అంశాలనేవి ఈ తొమ్మిది అనే దాంట్లో ఉన్నాయి. భగవంతుని ఆరాధించడానికి అత్యంత విలువైనవి సమర్పించుకోవాలి అన్న భావన వస్తే అవి రత్నాలు కాక ఇంకోటి ఉండవు. అంటే ఖరీదైనటువంటి రత్నాలు అని ఇక్కడ మనం భావన చేయొద్దు. అత్యంత విలువైనటువంటివి, అత్యంత ఉత్తమమైనటువంటివి ఏమిటి అనంటే అమ్మవారి మనకిచ్చినటువంటి వాక్కును ఉపయోగించి ఆ తల్లిని స్తుతించడమైనటువంటిదే విలువైనటువంటిది, ఉత్తమమైనటువంటివి. కవులు అదే భావంతో ఈ నవరత్న మాలిక స్తోత్రాన్ని రచించి ఉన్నారేమో అనిపిస్తుంది. ఇక మనం కాళిదాసు విరచితమైనటువంటి శ్యామల నవరత్న మాలికలో ముందుగా ఆయన ఆ తల్లిని దర్శిస్తూ ఎలా స్తుతించారు, తొమ్మిది శ్లోకాలతో ఉన్నటువంటి ఈ యొక్క నవరత్న మాలికను మనం మనం కూడా మన మనసులో దర్శించుకుంటూ ఒక్కొక్క శ్లోకాన్ని భావసహితంగా మనం తెలుసుకుందాం. మొదటి శ్లోకము ఓంకార పంజరసుఖీ ఉపనిషదుద్యానకేళి కలకంఠీ ఆగమ విపిన మయూరీ ఆర్యా అంతర్విభావయే గౌరీ ఆర్యా అంతర్విభావయే గౌరీ. చాలా అద్భుతమైనటువంటి అంతరార్థంతో కూడినటువంటి శ్లోకం ఇది. ముందుగా ఆయన ఆర్య అని ఆ తల్లిని సంబోధించడం జరిగింది. ఆర్య అంటే పూజనీయురాలా అని అర్థం.
హైందవ ధర్మంలో పూజనీయమైనటువంటి వారి గురించినటువంటి ప్రస్తావన వస్తే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అంటాం కదా. వశిన్యాది వాగ్దేవతలు ఆ జగన్మాతని శ్రీమాత అని స్తుతించారు. మాతలందరికీ మాత. ఆ లలితా సహస్రనామంలో మొట్టమొదటి పదమే, మొట్టమొదటి నామమే ఆ శ్రీమాత. ఈ సకల సృష్టికి తల్లి ఆవిడ కదా. పంచకృత్య పారాయణ అనేటువంటి ఆ తల్లి అంటే సృష్టి, స్థితి, లయము, తిరోధానము, అనుగ్రహము. ఇందులో సృష్టి, స్థితి, లయము అందరికీ తెలుసు. తిరోధానము అంటే లయం చేయబడినటువంటి వాటిని అన్నింటినీ తనలో నిక్షిప్తం చేసుకుంటే తిరోధానము. అనుగ్రహము ద్వారా తల్లి ఏం చేస్తుంది? వారి వారి కర్మలను బట్టి బీజరూపంగా తనలో నిక్షిప్తం చేసుకున్నటువంటి జీవులందరికీ కూడా మళ్ళీ సృష్టి చేస్తుంది. అలా పరమేశ్వరుడు తండ్రి, పరమేశ్వరి తల్లి. వాస్తవానికి శివశక్తులు ఇద్దరూ ఒకటే. శివశక్తైక్య రూపిణి కదా ఆ జగదంబిక. ఇక మాతృదేవోభవ, పితృదేవోభవ అని అంటే వారిరువురిని ఏకరూపంగా మనం ధ్యానించుకోవాలి. ఇక ఆచార్య దేవోభవ, సమస్త విద్యలకు అంటే పర అపర, లౌకికమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఈ విద్యలకు ఆ తల్లియే మూలము. మనలో జ్ఞానాగ్నిని రగిలించి మోక్ష విద్యకు మనల్ని అర్హులను చేసి తగిన గురువును చూపించి ఆత్మవిద్య బోధించేటువంటిది ఆ తల్లే. అందుకే గురుమండ రూపిణి, దక్షిణామూర్తి రూపిణి అని స్తుతిస్తాం. ఆమె కన్నా ప్రథమ పూజనీయురాలు ఎవరు? అలా ఆర్యా అని కాళిదాసు సంబోధించాడు. మనం మన మనసులో ఆ తల్లిని మాతృరూపంగా, పితృరూపంగా, గురురూపంగా మనం దర్శించుకోవాలి. అని ఏమంటున్నాడు? ఓంకార పంజర సుఖీం అంటున్నారు. అంటే ఓంకారం అనే పంజరంలో చిలుకుగా ఉన్నటువంటి తల్లి అని భావం. మనం కొంచెం లోతుగా తెలుసుకుందాం. పంచ ప్రణవాలలో ఓంకారము చాలా విశిష్టమైనది కదా. ఈ ఓం అనేటువంటి త్రిమూర్తి స్వరూపంగా ఇంకా పరమాత్మ శబ్దరూప ప్రతీకగా పరిగణించబడుతూ ఉంటుంది. అకార, ఉకార, మకార శబ్దాలతో సృష్టి స్థితి లయాలకు సంకేతంగా, ఇంకా జాగృతావస్థ, స్వప్నావస్థ, సుషుప్తావస్థలకు అతీతంగా ఉన్నటువంటి తురీ అవస్థకు శబ్దరహితమైనటువంటిది ఈ ఓంకారం.
మాండుకోపనిషత్తులో ఈ ఓం అనేటువంటి అవినాశ స్వరూపము అని ప్రస్తావించారు. ఇంకా మనం చెప్పుకోవాలి అంటే అకారాది క్షకారాంతము ఉన్నటువంటి అక్షరాలని పదముగా మార్చాలి అంటే ఈ ఆ ఊ మా ఈ మూడిటి యొక్క సహకారం ఉండాలి. అవి లేకపోతే మనం పదం అనేటువంటిది రాదు. అంటే ఒక్క మాటలో చెప్పుకోవాలంటే త్రికాలాలకు అతీతమైనటువంటి అన్యరూపం ఏదైతే ఉందో అదే ఓంకారము. అటువంటి ఓంకారం అనేటువంటి పంజరంలో సుఖముగా అంటే చిలుకగా ఆ తల్లి ఉంది అని నా స్తుతించారు. పంజరం అంటే బంధించబడి ఉండేటువంటిదని కదా అర్థం మనకి. ఇంకోటి, అందులో చిలుక అనేటువంటి లేకపోతే ఆ పంజరానికి గుర్తింపే లేదు. అంటే అటువంటి పంజరంలో, అంటే ఓంకారం అనేటువంటి పంజరంలో తల్లి బంధించబడి ఉందా అని మనం ఆలోచన చేస్తే కాదు, బంధించబడలేదు, ఆవిడ స్థిరపడి ఉంది. చిలుకనైతే మనం పట్టి బంధిస్తాం, వినోదిస్తూ ఉంటాం, దానికి మాటలు నేర్పుతూ ఉంటాం. కానీ ఇక్కడ ఓంకారం అనేటువంటి పంజరం ఏదది? మన హృదయమే. యోగుల యొక్క హృదయమే, సాధకుల యొక్క హృదయమే పంజరము. అందులో ఆ తల్లి స్థిరపడి ఉంది. ఇంకా వివరంగా చెప్పుకోవాలి అంటే మనమందరం కూడా బాల్యావస్థ వీడనటువంటి వాళ్ళం, పసి పాపల్లాంటి వాళ్ళం. అంటే ఇక్కడ అజ్ఞానంలో ఉన్నాం మనం. మనలాంటి వారిని తన లీలలతో, అంటే మాటలతో చిలుక ఎలా రంజింపచేస్తుందో అలా తన లీలలతో అమ్మ మన్ని రంజింపచేస్తూ క్రమంగా మనలో జ్ఞానాన్ని పెంపొందిస్తుంది. పంజరంలో చిలుక పలుకులకు అందరము ముగ్ధులవుతూ ఉంటాం కదా, పిల్లలైతే ఇంకా సంబరపడతారు, మనం అలాంటి పిల్లలం. అలా ఆ తల్లి పిల్లలమైనటువంటి మనల్ని అనునయంగా సరైనటువంటి బోధలతో తరింపచేస్తూ ఉంటుంది. శ్యామలాదేవి ఇరు చేతులలో ఉన్న చిలుకలు, రెండు చిలుకలు ఉంటాయి అనుకున్నాం కదా, అష్టభుజగా ఆ తల్లిని దర్శిస్తూ ఆ చిలుకలు జ్ఞానానికి సంకేతం. అంటే ఇక్కడ ఓంకారం అనే పంజరంలో జ్ఞాన స్వరూపిణిగా ప్రకాశిస్తున్నటువంటి ఆ తల్లి సుఖరూపంలో ఉంది అని. ఆ ఓంకారం అనేటువంటి దాన్ని సరి అయినటువంటి పద్ధతిలో జపిస్తే మనం ఆ జగన్మాతకు చేరువవుతాం. పంచ ప్రణవాలలో చాలా ఉత్కృష్టమైనటువంటిది ఈ ఓంకారం అనేటువంటిది. శబ్దరూపంగా మొట్టమొదట వ్యక్తమైనటువంటిది ఆ ఓంకారం. అలా ఆ ఓంకార పంజర సుఖీ అని చెప్పి అన్నారు. తర్వాత ఏమంటున్నారు కాళిదాసు? ఉపనిషత్ ఉద్యాన కేళి కలకంఠీం అన్నారు. ముందుగా ఓంకార పంజరంలో సుఖము చిలుక అన్నారు.
ఇప్పుడేమంటున్నారు ఆయన? ఆ తల్లిని కలకంఠి అన్నారు. అంటే కోయిలతో పోలుస్తున్నారు. వాక్కు రూపంగా కీరవాణి అంటే సుఖము, ఆ తరువాత వ్యక్తమైనటువంటి కోయిల అంటున్నారు. అంటే అవ్యక్త మధురమైనటువంటి కంఠధ్వనం, ఆ కంఠధ్వని కలిగినటువంటి కలకంఠి అంటే కోయిల. అమ్మవారు చిలుక, ఇప్పుడు కోయిల అంటున్నారు. అంటే కోయిలగా జగన్మాత ఉపనిషత్ ఉద్యానవనంలో తిరుగాడుతోందిట. ఏమిటి ఉపనిషత్తు? భారతీయ తత్వశాస్త్రానికి అంతటికీ ఈ ఉపనిషత్తే శిరోమాణిక్యం లాంటిది. ఈ ఉపనిషత్తులనే వేదాంతమని కూడా మనం అంటుంటాం. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదాలు, ఈ వీటన్నిటికీ చివరి భాగంగా అనేకమైనటువంటి ఉపనిషత్తులు ఉన్నాయి. ఉపనిషత్తు అంటేనే దగ్గరగా, సమీపంగా కూర్చుకుని కూర్చుని మనం నేర్చుకునేటువంటి ఏదైతే ఉందో అది సరైనటువంటి విద్య ఉపనిషత్ అంటున్నారు. అనేకమైనటువంటి విద్యల గురించినటువంటి చర్చలు ఉపనిషత్తుల్లో మనం చూడొచ్చు. ఈ విద్యలన్నీ కూడా బ్రహ్మ విద్య లేదా ఆత్మవిద్య, ఇంకోటి తద్భిన్నమైనటువంటి ఇతర విద్యలు. ఈ జగన్మాత తత్వాన్ని వర్ణిస్తూ వశిన్యాది దేవతలు ఆత్మవిద్య, మహావిద్య, శ్రీ విద్య అన్నారు కదా. ఇవి చాలా గుహ్యమైనటువంటి రహస్యమైనటువంటి విద్యలు. అటువంటి ఉపనిషత్ విద్యా ఉద్యానవనంలో ఆ తల్లి ఉంటోంది అని తన మధుర స్వరంతో మనల్ని తన వైపు ఆకర్షింపచేసుకుంటుంది. కోయిలంటే ఇష్టపడినటువంటి వాళ్ళు ఎవరు? అందరూ కూడా ఇష్టపడతారు. కో అంటే కో అంటాం మనం కూడా. ఇంకా ఉద్యానవనం అంటేనే మధురమైన ఫలాలు కదా, పరిమళించే సుగంధ పుష్పాలు ఇలాంటివన్నీ ఉంటాయి. చక్కగా మనోహరంగా ఉంటుంది. మన హృదయము కీకారణ్యం లాంటిది. మన హృదయంలో పశుతుల్యమైనటువంటి భావనలు ఉంటూ ఉంటాయి. వాటిని అన్నిటినీ లేకుండా చేసి చక్కటి ఉద్యానవనంగా మన మనసుని మార్చి కోలేయై మనలో జ్ఞాన పుష్పాలను వికసింపచేసేలా చేసేది ఆ తల్లి. మోక్ష ఫలాలు అందేలా చేసేటువంటిది ఆ తల్లి. ఎలా? తన అవ్యక్తమైనటువంటి మధుర భాషలతో మనం అంతర్ముఖమై ఉంటే ఆ భాష మనకి వినిపిస్తుంది. ఆ తల్లి పలుకులు మనకి వినిపిస్తూ ఉంటాయి. అలా ఆ తల్లిని ఉపనిషద్ ఉద్యాన కేళి కలకంఠి అని కాళిదాస్ కవి వర్ణించడం జరిగింది. దీన్ని ఇంకాస్త లోతుగా మనం తర్వాత తెలుసుకుందాం.